ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమా ఉందా ఆగిపోయిందా? ఆల్రెడీ మాకున్న తలనొప్పులు చాలవన్నట్టు ఇదో కొత్తదా అనుకుంటున్నారు తారక్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో నడుస్తున్న ట్రెండ్ చూసి. వాళ్ళు అంటున్నారని కాదు కానీ ఇంతకీ ఎన్టీఆర్తో నీల్ సినిమా ఉందంటారా? ఉంటే ఎలాంటి చడీ చప్పుడు లేదేంటి? అసలు ఎన్టీఆర్ 31 అప్డేట్స్ ఏంటి?
ట్రిపుల్ ఆర్ తరువాత పాన్ ఇండియన్ కాదు, ఏకంగా పాన్ వరల్డ్ స్టార్ అయిపోయారు ఎన్టీఆర్. అందుకే టెక్నికల్గా సౌండింగ్ ఉన్న సినిమాలకే ఓటేస్తున్నారు తారక్. ఈ క్రమంలోనే దేవర కోసం పూర్తిగా హాలీవుడ్ టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు. ఆ తరువాత అయన్ ముఖర్జీ, ప్రశాంత్ నీల్ లైన్లో ఉన్నారు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ప్రశాంత్ నీల్ సినిమా ఆగిపోయిందన్న ప్రచారం ఈ మధ్య ఎక్కువైంది. సలార్ 2తో త్వరలోనే బిజీ కాబోతున్నారు ప్రశాంత్ నీల్. మరొకవైపు తారక్ కూడా దేవర పార్ట్ 1 తర్వాత వార్ 2 వైపు వెళ్లబోతున్నారు. ఎన్టీఆర్ లేకుండానే వార్ 2 షూటింగ్ మొదలు పెడుతున్నారు అయన్ ముఖర్జీ. ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుంచి హృతిక్ రోషన్ వార్ 2 సెట్స్లో అడుగు పెడుతున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దేవర పూర్తయ్యాకే వార్ 2 వైపు ఎన్టీఆర్ అడుగులు పడబోతున్నాయి. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ ఉండదనే వార్తల్లో నిజం లేదు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. కాకపోతే అనుకున్న దానికంటే ఆలస్యం కానుంది. ఎన్టీఆర్ వార్ 2 పూర్తి చేసే సమయానికి సలార్ 2 పూర్తి చేయబోతున్నారు ప్రశాంత్ నీల్. ఆ తరువాత దేవర 2 వైపు వెళతారు తారక్. అప్పుడు ఎన్టీఆర్ 31 స్క్రిప్ట్ సిద్ధం చేయాలని చూస్తున్నారు నీల్. ఇదంతా జరగడానికి మరో ఏడాది సమయమైనా పడుతుంది. అప్పటి వరకు ఈ గాసిప్స్ అయితే ఆగవు.